మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు, అలాగే జనసేన సభ్యులు, సోదరి సోదరీమణులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కాకినాడ రూరల్ నియోజకవర్గం 2014 నుంచి 2019 వరకు కూడా మేము అభివృద్ధి సంక్షేమం చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మా కార్యకర్తలు కానీ మా సోదరిమణులు కానీ అందరూ కూడా కలిపి తిరగడం వల్ల ఈవేళ గౌరవనీయులు పెద్దలు నానాజీ గారికి ఈ పొత్తులో భాగంగా నానాజీ గారి టికెట్ వచ్చిందని అనగానే అందరూ కూడా ప్రతి వారు కూడా వచ్చి సోదరులందరూ కూడా చాలా బాధపడ్డారు. కంగారు పడకండి, పొత్తులో వస్తుందని మన చంద్రబాబు నాయుడు గారు 5 నెలల ముందే మాకు చెప్పడం జరిగింది. ఆయన మీద గౌరవం ఉంచి అందరికీ కూడా నచ్చ చెప్పుకోవడం జరిగింది. ఎందుకంటే మీరందరూ కూడా ఒక పుట్టింటి ఆడపడుచుగా ఏ గ్రామం వెళ్ళినా కానీ సరే సోదరులు అందరూ కూడా వచ్చి మమ్మల్ని ఇద్దరినీ కూడా ఆప్యాయతగా ప్రతి గ్రామం తిరగడం జరిగింది. అది అందరూ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. అది నెమ్మది నెమ్మదిగా సత్యబాబు గారు ఒకరినొకరు ఒక్కోరు ఒక్కోరు కౌరంపి అందరికీ కూడా మంచి చెడ్డలు ఉన్నాయి, మీరు కంగారు పడకండి, మన నాయకుడు ఆదేశించారు కాబట్టి మనం తప్పకుండా మనం ఆయన నెగ్గించుకోవాలన్న దాని మీద ఈవేళ కొంచెం తృప్తిగా ఉన్నారు అందరూ కూడా. ఎందుకంటే మన మనిషి, మన గ్రామం, మన రూరల్ నియోజకవర్గంలో నానాజీ గారు మన మనిషి, ఆయన అడిగి మనం చేసుకోవడానికి కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నందుకు మనం అన్నీ కూడా చేసుకోవచ్చు. మీరు అది ఏమీ కూడా మనసులో పెట్టుకోకుండా సత్యబాబు గారు అనంతలక్ష్మికి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో సీట్ ఇచ్చారని అనుకుని జనసేనని మనం నెగ్గించుకోవాలి. అది అందరూ తప్పనిసరిగా అది మనం చేస్తే ఆయనకి మనం ఇచ్చిన గౌరవం నిలబెట్టుకుంటాం మనం అందరం కూడా. అంతేగాని ఒక్కో ఊర్లో కూడా ఏమి ఇబ్బంది పడద్దు. నేను అన్ని గ్రామాలు కూడా వెళ్ళి డోర్ క్యాన్వాసింగ్ ఇప్పటి వరకు నేను చేశాను, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మేము చేస్తాం. ఎందుకంటే ప్రతి మహిళ కూడా ఎదురు చూస్తుంది, అనంతలక్ష్మి గారు వస్తారు క్యాన్వాసింగ్ అని చూస్తున్నారు. అది నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి వివరంగా చెప్తాం. పొద్దు
సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యల మీద దృష్టి పెట్టి ప్రతి అని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం. మీ అనుభవం మాకు కావాలి.
పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి గారికి స్వాగతం చెబుతూ నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి నానాజీ గారిని, పంతం నానాజీ గారిని అభ్యర్థిగా మనకు అందించడం చాలా మన అందరి యొక్క అదృష్టంగా భావించవలసిందిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నా.